Welcome to my channel. ఈ వీడియోలో బిర్యానీ దబ్రా ఇవన్నీ ఎప్పుడైనా కింద బాగా మాడినట్టుగా అంటుకుపోయినట్టుంటే ఎలా ఈజీగా రుద్ది రుద్ది మనం క్లీన్ చేయాల్సిన పని లేకుండా 2 రోజులు నానబెట్టి ఉంచి ఇలా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఈజీగా ఎలా మనం దీన్ని రిమూవ్ చేయొచ్చు అనేది వీడియోలో మీకు చూపిస్తాను. చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి లేదంటే వర్కింగ్ విమెన్ వీళ్ళకైతే ఇది అంతా ఒక పెద్ద పనిగా ఉంటుందన్నమాట. ఇలా నేను పైన ఉన్నదంతా అన్నం తీసేసాను. తర్వాత కొద్దిగా మునిగేలా నీళ్లు వేసి ఇది బిర్యానీ వండినప్పుడే నిమ్మ చెక్క దాంట్లో పిండింది పక్కన పెట్టేసాను పడేయకుండా. ఇంకొక చెక్క దీంట్లో ఇలానే నిమ్మరసం దీంట్లో వేసేసి దీన్ని పూర్తిగా సిమ్లోనే పెట్టి వదిలేసాను. ఇలా మరిగిన తర్వాత నీళ్లు మనం ఆ నీళ్ళన్నీ పాడేసి దాన్ని అలానే ఒకసారి స్మూత్గా నేను ఎంత ఈజీగా మనం రిమూవ్ చేయొచ్చు అనేది మీకు ఇలా వాష్ చేసి చూపిస్తాను. ఒక చేత్తో కెమెరా పట్టుకున్నాను, ఒక చేత్తో ఊరికే అలా 2 వేలతో ఇలా స్క్రబ్ పట్టుకుని పై పైన అనమాట. ఇలా ఊరికే అలా పై పైన పట్టుకుని రుద్దినా కానీ ఈజీగా వచ్చేసింది. లేదు ఇంకా ఎక్కువగా మాడిపోయి ఉందనుకుంటే ఒకసారి ఇలా తీసేసి నీళ్ళన్నీ మళ్ళీ వేరే నీళ్ళు వేసి కావాలంటే మళ్ళీ మనం దాన్ని సర్ఫ్ కానీ లేదంటే కొద్దిగా వెనిగర్ కానీ వేసి ఇలానే బాయిల్ చేసుకుని వాటర్ మనం క్లీన్ చేసుకుంటే మనం రుద్ది రుద్ది దాన్ని గీకి 2-3 రోజులు నీళ్ళలో నానబెట్టి చేయాల్సిన అవసరం లేకుండా శ్రమ లేకుండా ఈజీగా మాడంతా పోతుంది అనమాట. నిమ్మ చెక్కలు ఎప్పుడైనా మనం వాడిన తర్వాత దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మనం ఇలాంటివి ఏదైనా యూస్ చేయడానికి ఉంటుంది. మీరు కావాలంటే నా ప్లేలిస్ట్లో చెక్ చేయొచ్చు, కెటిల్ ఇవన్నీ ఎలా యూస్ చేయొచ్చు నిమ్మ చెక్కలతో, ఇంకా నిమ్మ చెక్కలతో ఎలా లిక్విడ్ తయారు చేసుకోవచ్చు అనే వీడియోస్ అన్నీ. ఇలాంటి ఒక స్ట్రైనర్ తీసుకుంటే ఇది 99 రూపీస్, ఇది డిమార్ట్లో తీసుకున్నది. ఇలా మనకి చెత్త అంతా దీంట్లో ఫిల్టర్ అయిపోయి పాడేసుకోవచ్చు అనమాట. కింద మనకి పైప్లో ఇరుక్కోకుండా ఉంటుంది చెత్త అంతా. ఈ నిమ్మ చెక్కని కావాలంటే మనం ఇలా సింక్ కూడా దీంతో ఇలా రబ్ చేసేసి వదిలేస్తే షైనీగా ఉంటుంది. ఇంకా రాబోయే వీడియోస్లో పనసకాయ ఎలా ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు ఇంట్లోనే అనే వీడియోస్తో పాటు ట్రిమ్మర్ మనకి ఎలా యూజ్ అవుతుంది అనే వీడియోస్తో పాటు నమాజ్ 7 రోజుల్లో ఎలా నేర్చుకోవచ్చు తెలుగులో అనే వీడియోస్ కూడా మీరు ప్లేలిస్ట్లో చూడొచ్చు. ఇంకా పాలకూర పాడవకుండా అది తొందరగా నీరైపోద్ది మనం ఫ్రిడ్జ్లో పెడితే ఎలా యూజ్ చేయాలనే వీడియోస్ కూడా చూడొచ్చు.